హాయ్ అండి, welcome back to our channel R K Green Mangoes. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను ఇంట్లో రాగి పిండిని మేమైతే ఎలాగ తయారు చేసుకుని వాడతామో చూపిస్తాను రండి. టూ కేజెస్ రాగులు తీసుకొని బాగా ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కొని ఈవినింగ్ సిక్స్ వరకు నానబెట్టాలి. ఇదిగోండి, చూశారు కదా, నేను చెప్పాను కదా, రాగులు కడిగి నానబెట్టాను. ఇప్పుడు అవి వడకెట్టి ఇలా మూట కట్టి గాలి ఆడకుండా ఇంట్లోని పెట్టాలన్నమాట. రేపు మార్నింగ్ కల్లా కానీ మధ్యాహ్నం కల్లా కానీ మొలకలు వస్తాయి. మీకు చూపిస్తాను వచ్చినాక. చూడండి, మీకు చెప్పాను కదా, ఇలా మూట కట్టుకొని గాలి ఆడకుండా పెడితే మొలకలు వస్తాయని. ఇప్పుడు టైం అయితే వన్ థర్టీ ఆ టైం అయిందండి. చూడండి మొలకలు ఎలా వచ్చాయో చిన్న చిన్నగా. ఇప్పుడు ఇవన్నీ బాగా ఎండలో ఆరబెట్టాలి, ఆరబెట్టుకోవాలి బాగా ఆరేటట్టు. ఇదిగోండి చూడండి, ఎండలో బాగా మంచి ఎండ వస్తుందన్నమాట ఈరోజు. ఆ ఎండలో మంచిగా బాగా ఎండబెట్టాలి, బాగా ఆరిపోవాలన్నమాట. ఆరిపోతే బాగుంటుంది పిండి కూడా. చూడండి మొలకలు ఎలా వచ్చాయో, బాగా ఆరిపోవాలి మంచిగా. ఎంత బాగా ఆరితే ఎంత బాగా ఆరిపోతే అంత బాగుంటుంది అనమాట. చూడండి, చూసారు కదా, ఇలాగా ఎండలో మంచి ఎండలోని ఇలా ఆరబెట్టుకోవాలి. నేను దగ్గరగా తీసి చూపిస్తున్నాను, చూసారు కదా, చిన్న చిన్న మొలకలు వైట్ వైట్గా కనిపిస్తున్నాయి కదా, అయ్యే అన్నమాట మొలకలు. చూడండి, ఇదిగో దగ్గరగా చూస్తే మీకు కనిపిస్తున్నాయి మొలకలు చిన్నగా. ఇంకా కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రాగా ఒక రోజు ఉంచుకుంటే ఇంకా బాగా వస్తాయి. మాకైతే ఇవి సరిపోతాయి అన్నమాట. అందుకు మేము ఇలా చేసి మంచి ఎండలోనే ఆరబెట్టుకున్నాం అనమాట. బాగా ఆరిపోవాలి. చూడండి, మొలకలు వచ్చినవి శుభ్రంగా ఎండబెట్టుకోవాలని చెప్పాను కదా. శుభ్రంగా ఎండబెట్టుకున్నాక ఒక ప్యాన్లో కొద్ది కొద్దిగా వేసుకొని మంచిగా అందులో ఏమైనా తేమ ఉన్నా పోతుంది, కొద్దిగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని మిల్లి పట్టించుకొని జావ కాసుకుంటే చాలా బాగుంటుంది. జావ ఎలా ప్రిపేర్ చేస్తారో, ఆ జావ వల్ల లాభాలు ఏంటో కూడా నేను మీకు నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇదే చూడండి, ఫ్రై చేసుకున్నాక ఆ రాగులన్నీ చల్లారినాక పిండి పట్టించుకొచ్చామన్నమాట. ఈ రాగి పిండితో నా అన్ని లాభాలే ఉన్నాయండి. దీంతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు మనం. ముందు ముందు వీడియోస్లో రెసిపీస్ రాగి పిండితో ఏ ఏ రెసిపీస్ చేసుకోవచ్చో అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇదే ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.